హీరో చిరంజీవిని కమర్షియల్ స్టార్ హీరోని చేసి ఆయన సినిమాల బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటో ఓ బెంచ్ మార్క్ క్రియేట్ చేసిన సినిమా ఖైదీ. అయితే మెగాస్టార్ చిరంజీవిని యూత్ ఐకాన్ గా ఆరాధించేలా చేసిన సినిమా మాత్రం ఛాలెంజ్. ఆ సినిమాలోని గాంధీ పాత్ర ఆ తరం ప్రేక్షకుల్నే కాదు, ఈ తరంలో కూడా యువతరాన్ని ఇన్స్పైర్ చేస్తుంది. అందుకేనేమో జులాయి సినిమాలో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ పోషించిన రవి పాత్ర కూడా టీవీలో ఛాలెంజ్ సీన్కే ఇన్స్పైర్ అయినట్లు రెఫరెన్స్ వాడారు. అలాగే తెలుగు చిత్రసీమలోని అగ్ర కథానాయకులకి 1980-90 దశకాల్లో ఘన విజయాల్ని అందించిన దర్శకుడు ఏ కోదండరామిరెడ్డి. మాస్ అనే మాటకి అసలు సిసలు అర్థం చెప్పిన కోదండరామిరెడ్డి వరుస విజయాలతో తెలుగు సినిమా వాణిజ్యాన్ని కొత్త పుంతలు తొక్కించారు. ముఖ్యంగా చిరంజీవిని మాస్ అభిమానులకి మరింత దగ్గర చేసిన దర్శకుడు కోదండరామిరెడ్డి. చిరు కథానాయకుడిగా నటించిన న్యాయం కావాలి, ఖైదీ, అభిలాష, గూండా, ఛాలెంజ్, దొంగ, రాక్షసుడు, పసివాడి ప్రాణం, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, కొండవీటి దొంగ, ముఠామేస్త్రి చిత్రాల్ని తెరకెక్కించిన దర్శకుడు కోదండరామిరెడ్డి. ఈ సినిమాకు మరో ముఖ్యమైన వ్యక్తి కథారచయిత. ఆయన అక్షరాలు నాటకాలకు వేదికలయ్యాయి. ఆయన రచనలు నవలలుగా తెలుగు ప్రేక్షకుల్ని ఉర్రూతొలగించాయి. ఆయన కథలు ప్రేక్షకుల గుండెల్లో సినిమాలై ఆడాయి. ఆయన మాటలు నేటితరం మనసుల్లో చైతన్యమై ఉదయిస్తున్నాయి. ఎప్పటికప్పుడు తనని తాను మార్చుకుంటూ, జీవితాన్ని మలుచుకుంటూ విజయానికి 5 మెట్లు ఎక్కిన ఆయనే యండమూరి వీరేంద్రనాథ్ అని ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. 5 ఏళ్లలో 50 లక్షలు సంపాదించడం ఎలా? ఇది ఏమి మ్యాజిక్ ప్రస్తావన అసలే కాదు. 10 పైసల పెట్టుబడి, 5 ఏళ్ల సమయం, 50 లక్షల టార్గెట్. ఒక నిరుద్యోగి ఓ కోటీశ్వరుడితో చేసే ఛాలెంజ్ ఇది. అది కూడా ఎలాంటి అక్రమ మార్గంలో వెళ్లకుండా చట్టబద్ధంగా. ఇది సాధ్యమేనా? ఎవరి సంగతో ఏమో తెలియదు, కానీ అతను మాత్రం ఇది సాధించాడు. ఒక బిచ్చగత్తె తన మీద జాలితో ఇచ్చిన 10 పైసలను పెట్టుబడిగా పెట్టి 5 ఏళ్లలో 50 లక్షలు సంపాదిస్తాడు. తన ఛాలెంజ్లో విజయం సాధిస్తాడు. అతగాడి 24 క్యారెట్ల ఆత్మవిశ్వాసానికి 24 ఫ్రేమ్స్ రూపమే ఛాలెంజ్ సినిమా. మరి ఈ సినిమా నిర్మాణం వెనుక జరిగిన ఆసక్తికర విషయాలను తెలుసుకునే ముందు మన టాలీవుడ్ ఇన్సైడర్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. 1980-81 కాలంలో ఓ 5గురు కుర్రాళ్లు కలిశారు. వరుసగా ఓ 5 సినిమాలు చేయాలనుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కో రంగంలో నిపుణులు. తెలుగు తెరపై ఉవ్వెత్తున ఎగిసిన కెరటం ఒకరైతే, దర్శకుడిగా కొత్తదనానికి పెద్దపీట వేసేవారు మరొకరు. క్రియేటివిటీని కమర్షియల్ గా వర్కౌట్ చేసుకోవటంలో దిట్ట ఇంకొకరు. మరో ఇద్దరు కలం బలంతో సంచలనాలు సృష్టిస్తున్న సమర్థులు. వాళ్లే Chiranjeevi, ఏ కోదండరామిరెడ్డి, కెఎస్ రామారావు, యండమూరి వీరేంద్రనాథ్, సత్యమూర్తి. వీళ్ల ఐదుగురి కాంబినేషన్లో వచ్చిన తొలి చిత్రం అభిలాష సూపర్ డూపర్ హిట్ అయింది. అదే ఉత్సాహంతో రెండో సినిమా కోసం కథా చర్చలు మొదలయ్యాయి. యండమూరి కొత్త పాయింట్ చెప్పారు. అందరికీ నచ్చింది. దాన్ని అప్పటికే యండమూరి వీరేంద్రనాథ్ జ్యోతి మాసపత్రికలో డబ్బు టు the power of డబ్బు పేరుతో సీరియల్గా రాశారు.
తెలుగు పాఠకులను ఈ సీరియల్ ఉర్రూతొలగించింది. సీరియల్ చదివాక కెఎస్ రామారావు మరింత ఉత్సాహపడిపోయారు. వెంటనే సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. యండమూరి సత్యమూర్తి స్క్రిప్ట్ వర్క్ లో కూర్చున్నారు. సీరియల్లో ఎక్కువ మార్పులు లేకుండా చాలా చోట్ల సీరియల్లో ఉన్న సంభాషణలే ఉపయోగించారు. సాయినాథ్ స్క్రీన్ ప్లే రాశారు. నిజానికి ఈ కథాంశాన్ని కమర్షియల్ గా తెరకి ఎక్కించడం కొంచెం కష్టమైన విషయమే. ఎందుకంటే అప్పటికి ఇంకా హర్షద్ మెహతా స్కామ్ జరగలేదు కాబట్టి. స్టాక్ ఎక్స్చేంజ్లు, షేర్లు, బిజినెస్ లావాదేవీల నేపథ్యంలో సినిమా తీయటం, సామాన్య జనానికి అర్థమయ్యేలా చెప్పటం మామూలు ఫీట్ కాదు. ఈ సినిమాకి టైటిల్ సూచించమని జ్యోతి మాసపత్రికలో పాఠకులకు పోటీ నిర్వహించారు. పాఠకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. వాటిల్లో నుంచి ఛాలెంజ్ టైటిల్ని ఎంపిక చేశారు కెఎస్ రామారావు. ఇళయరాజాను ఈ సినిమాకి సంగీత దర్శకునిగా తీసుకున్నారు. మద్రాసులోని ఫిషర్మెన్ కోవ్, విజిపి గార్డెన్లో మ్యూజిక్ సిట్టింగ్స్ జరిగేవి. ఉదయం 7 గంటల సమయంలో యండమూరి, కోదండరామిరెడ్డి వెళ్లి ఇళయరాజా గారిని కలిసి సిట్యుయేషన్ చెప్పి వచ్చేసేవారు. మధ్యాహ్నం 2 గంటల తరువాత వెళ్లేసరికి కొన్ని ట్యూన్లు సిద్ధం చేసి ఉంచేవారాయన. షూటింగ్ అంతా వైజాగ్, మద్రాసుల్లో జరిగింది. 45 రోజుల్లో చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ సినిమా 1984 ఆగస్టు 9న మరికొన్ని సినిమాల పోటీ మధ్య విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్ అయింది. 10 పైసల పెట్టుబడితో 50 లక్షల రూపాయలు సంపాదిస్తానని గాంధీ చేసిన పందెం మాస్ ప్రేక్షకుల్ని ఎంత విజిల్స్ వేయించిందో యువతరం ప్రేక్షకుల్ని అంత ఆలోచింపజేసేలా చేసింది. సినిమా చూసిన ప్రతి ప్రేక్షకుడు ఓ ఇన్స్పిరేషన్ గా ఫీలయ్యారు. నిరుద్యోగ నిర్మూలనకు యువకులు స్వచ్ఛందంగా ముందుకు రావాలని, వారు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదనే ఉపోద్ఘాతంతో సినిమా ప్రారంభమవుతుంది. జీవితంలో కేవలం డబ్బు సంపాదించడం ఒక్కటే గొప్ప కాదని ఓ కోటీశ్వరుడితో ఛాలెంజ్ చేసిన ఓ నిరుద్యోగి కథ ఇది. డబ్బు లేకుండా ఏ పని జరగదనేది రావు గోపాలరావు వాదన. కృషి చేస్తే ఫలితం దక్కుతుందనేది చిరంజీవి వాదన. అంకుఠిత దీక్ష, అవిశ్రాంత కృషి ఉండి చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే యువతరం సాధించలేనిది లేదని ఛాలెంజ్ చేసిన కథ ఇది. కాన్సెప్ట్ పరంగా ఓ ఇంటలెక్చువల్ ఫిలిం అయినప్పటికీ ఎక్కడా బోర్ కొట్టకుండా ఎంటర్టైన్మెంట్ ఎలిమెంట్స్ ని సమర్థ స్థాయిలో జతచేర్చారు. ఈ సినిమాలో లేని అంశం అంటూ ఏదీ లేదు. Love, romance, action, sentiment, suspense, entertainment, thrill ఇలా అన్నీ ఉన్నాయి. చిరంజీవి తన కెరియర్లో తొలి దశాబ్దంలో చేసిన అత్యుత్తమ చిత్రం ఛాలెంజ్. ఈ సినిమాలోని అణు అణువులోనూ ఆయన నిజ జీవితంలోని ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, వ్యక్తిత్వ సౌందర్యం అందంగా గోచరిస్తాయి. అందుకే ఛాలెంజ్లోని గాంధీ పాత్ర ఎందరికో ఫేవరెట్ గా నిలిచింది. స్వీట్ టార్గెట్ గా మారింది. చిరంజీవి కెరియర్లో 10 అత్యుత్తమ చిత్రాలను ఎంపిక చేస్తే తప్పనిసరిగా ఉండే చిత్రం ఛాలెంజ్. చిరంజీవి ఇందులోని గాంధీ పాత్రని ఓ టైలర్ మేడ్ క్యారెక్టర్గా అభినయించారు. కాగితం కలంతో 10 నిమిషాలు పట్టే లెక్కని అవేవీ లేకుండానే అర్ధ నిమిషంలో చెప్పగలిగిన తెలివితేటలు గాంధీ సొంతం.
తన తల్లి అంత్యక్రియలకు డబ్బు లేకపోతే తన తెలివితేటల ద్వారా 500 రూపాయలు సంపాదిస్తాడు గాంధీ. ఆ సమయంలో చిరంజీవి క్లోజప్ చూపించి జాతసీహి మరణం ధ్రువం అంటూ భగవద్గీత శ్లోకం బ్యాక్గ్రౌండ్లో వేయటం ఎక్సలెంట్ ఐడియా. ఇందులో తెలివైన సన్నివేశాలు చాలా ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే సంభాషణలు కుదిరాయి. మనిషికి జీవితాంతం తోడు ఉండేది ఈ ఆకలి ఒకటే. అందుకే అదంటే నాకు గౌరవం. ఈ ప్రపంచాన్ని పరిపాలిస్తున్న ఏకైక నియంత డబ్బు. ఈ ప్రపంచంలో డబ్బు కంటే చాలా విలువైనవి ఉన్నాయి. అవి మమత, మానవత్వం వంటి ఎన్నో క్లాప్స్ కొట్టించుకునే దమ్మున్న డైలాగ్స్ ఉన్నాయి. ఇందులో ఏ పాత్రకి ఆ పాత్రే హైలైట్. సినిమాకి అవసరం లేదు అనదగ్గ పాత్ర ఏదీ లేదు. చిరంజీవి దగ్గర నుంచి చిన్న పాత్రధారి వరకు ప్రతి ఒక్కరూ నిజాయితీగా నటించడం కూడా ఈ చిత్రానికి అసెట్. ఈ రోజుల్లో డబ్బులు లేకపోతే ఏ పని జరగదు, డబ్బే నిత్యం, డబ్బే సత్యం అని మార్చురీ వార్డు బాయ్ కూడా జీవిత సత్యం బోధిస్తాడు. చిరంజీవి పాత్ర దైన్య స్థితిలో ఉండగా పరిచయమై అతని ప్రతి కదలికకు ఓ ప్రోత్సాహకంగా మారి అతని ఎదుగుదలకు పునాదిగా మారిన పాత్ర సుహాసినిది. ఇక విజయశాంతి ఓ కోటీశ్వరురాలి కూతురు. తన తండ్రితో ఛాలెంజ్ చేసిన చిరంజీవికి అడుగడుగున ఏదో ఒక రకంగా సహాయం చేస్తుంది. ఇందులో గొల్లపూడి మారుతీరావుది భలే గమ్మత్తైన పాత్ర. గొల్లపూడి ప్రతి మాటకి ఆఫ్ ఇండియా అని చెప్పడం, సిల్క్ స్మితని ఎరా పిచ్చికన్నా అని పిలవడం బాగా ఎంటర్టైన్ చేశాయి. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ ఇందులో అతిథి పాత్రలో నటించారు. చిరంజీవితో అమ్యూజ్మెంట్ పార్క్లో పేకాట ఆడే వ్యక్తిగా అల్లు అరవింద్ కనిపిస్తారు. రాజా రామ్మోహన్ రావుగా రావు గోపాలరావు, విద్యార్థిగా రాజేంద్ర ప్రసాద్, మార్చరీ వార్డ్ బాయ్గా సాయి కుమార్ నటించారు. సుహాసిని అన్నా వదినల పాత్రల్లో గొల్లపూడి, సిల్క్ స్మిత నటించారు. ముఖ్యంగా ఇళయరాజా స్వరపరిచిన ఇందువదన కుందవదన, సాయంకాలం సాగర తీరం, భామా ఈ తిప్పలు తప్పవు పాటలు సినిమా రేంజ్ని మరింత పెంచాయి. రిపీటెడ్ ఆడియన్స్ వచ్చేలా చేశాయి. వేటూరి పదాలకు తారా మాస్టర్ కంపోజ్ చేసిన మూమెంట్స్ ఇప్పటికీ ఆ పాటల్ని, ఆ సినిమాని ఎవర్ గ్రీన్ చేశాయి. దర్శకుడు కోదండ రామిరెడ్డి అద్భుతమైన టేకింగ్ ఈ సినిమాని చిరస్థాయి క్లాసిక్ గా నిలబెట్టింది. Lok Singh photography, Kotagiri Venkateswararao editing, Raju master fights ఇవన్నీ సినిమాని జనాకర్షణీయంగా తీర్చిదిద్దాయి. ఈ సినిమాకి సంభాషణల ప్రాణం. రచయిత సత్యమూర్తి కెరియర్లో ఇదొక మైలురాయి లాంటి చిత్రం. సంభాషణలు బాగా రాసినందుకు కోదండరామిరెడ్డి ఆయనకు ఒక డైమండ్ రింగ్ కానుకగా ఇచ్చారు. ఈ సినిమా కాన్సెప్ట్ గురించి శ్రీదేవి ద్వారా తెలుసుకున్న బాలీవుడ్ దర్శక నిర్మాత రాకేష్ రోషన్ ఛాలెంజ్ నిర్మాణ సమయంలో ఉండగానే హిందీలో చేసి పెట్టమని కోదండరామిరెడ్డి గారిని అడిగారు. తెలుగులో అప్పుడు ఆయనకున్న కమిట్మెంట్స్ దృష్ట్యా ఆ ప్రాజెక్ట్ కార్యరూపం దాల్చలేదు. ఇలాంటి యూత్ ఇన్స్పైర్ మూవీకి చివర్లో the end అని కాకుండా నో ఎండ్ అని వేయటం సముచితంగాను సమయోచితంగాను అనిపిస్తుంది. ఏ ప్రెసిడెంట్, ఏ ప్రైమ్ మినిస్టర్ కాలంలో ఈ నిరుద్యోగ సమస్య అంతరిస్తుందో వారికి ఈ సినిమా అంకితమని అనడం కూడా భేషైన ఆలోచన. అందుకే ఈ ఛాలెంజ్ నిరాశ నిస్పృహలతో మగ్గిపోతున్న ఎందరో కుర్రకారు నర నరాల్ని జ్వలింపచేసింది. ఈ సినిమా విజయం వైపు పయనం ఎలాగో, లక్ష్య నిర్దేశాన్ని ఎలా చేసుకోవాలో చాలా మందికి ఉత్ప్రేరకంగా నిలిచింది. 36 ఏళ్ల క్రితం వచ్చిన ఈ సినిమా క్లాసిక్ అని ఖచ్చితంగా చెప్పవచ్చు. 1950-60లో వచ్చినవి మాత్రం క్లాసిక్స్ కాదు. 1980-90 దశకాల్లో వచ్చిన వాటిలో కూడా క్లాసిక్స్ ఉన్నాయి. అంతెందుకు, ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమాల్లో కూడా క్లాసిక్స్ గా నిలబడేవి ఉన్నాయి. ఒక జనరేషన్ ని దాటి బ్రతికిన ప్రతి సినిమా క్లాసికే. ఆ సినిమా పేరు కూడా వినని జనరేషన్ గూగుల్లో, యూట్యూబ్లో వెదుక్కుని మరీ ఆ సినిమాని చూస్తే క్లాసిక్కే. ఆ లెక్కన 36 సంవత్సరాలు దాటిన ఛాలెంజ్ చిత్రం మరికొన్ని జనరేషన్స్ కి ఎంటర్టైనింగ్ గా, ఇన్స్పైరింగ్ గా నిలబడుతుంది అంటే దానికి కారణం ఆ చిత్రానికి పనిచేసిన ప్రతి ఒక్కరూ. నందమూరి బాలకృష్ణ తొలి బ్లాక్ బస్టర్ మంగమ్మ గారి మనవడు. 36 ఏళ్ల క్రితం విడుదలైన ఈ సినిమా గురించి బాలయ్య అభిమానులు ఎప్పటికీ గర్వంగా చెప్పుకుంటారు. హైదరాబాదులో ఎక్కువ థియేటర్లలో లాంగ్ రన్ ప్రదర్శించడం ఈ సినిమాతోనే మొదలైంది. ఒక్క హైదరాబాద్లోనే ఈ సినిమా 50 లక్షలకు పైగా వసూలు చేసి అందర్నీ ఆశ్చర్యపరిచింది. అప్పట్లో ఒక చరిత్ర సృష్టించిన ఈ సినిమా నిర్మాణం వెనుక ఇంత కథ ఉందా అని అనిపిస్తుంది. భారతీరాజా తీసిన మన్ వాసనై విడుదలై తమిళ ప్రేక్షకుల్ని ఉర్రూతలూగిస్తోంది. ఈ సినిమా చూద్దామని బయలుదేరారు ఎస్ గోపాల్ రెడ్డి. కారు ట్రబుల్ ఇచ్చింది. కాసేపు చూసి చివరకు సిటీ బస్సులోనే థియేటర్కు వెళ్లారు. పల్లెటూరి నేపథ్యంలో పాండ్యన్, రేవతి, మనోరమ కాంబినేషన్లో రూపొందిన ఈ సినిమా గోపాల్ రెడ్డి గారిని బాగా ఆకట్టుకుంది. ఎవరి సలహా తీసుకోకుండానే మణ్ వాసనై తెలుగు రీమేక్ హక్కులు తీసేసుకున్నారు. అగ్రికల్చర్ బీఎస్సీ చదివిన ఎస్ గోపాల్ రెడ్డి మొదట కొన్ని డబ్బింగ్ సినిమాలు చేసి తర్వాత భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్ సంస్థను స్థాపించి మనిషికో చరిత్ర, ముక్కుపుడక, అపరాధి సినిమాలు నిర్మించారు. మణ్ వాసనై ఎస్ గోపాల్ రెడ్డి కొన్నారని తెలిసి చాలామంది సినిమా పెద్దలు నవ్వుకున్నారు. ఈ పల్లెటూరి సినిమా చేయటానికి ఏ హీరో ఒప్పుకుంటారులే అని తేలిగ్గా తీసుకున్నారు. ఈ కామెంట్స్ అన్నీ తన చెవిన పడుతున్నా గాని పట్టించుకోకుండా ప్రాజెక్టు పనిలో పడ్డారు. దర్శకుడు కోడి రామకృష్ణకు మణ్ వాసనై గురించి చెప్పారు. ఆయన సినిమా చూసి ఇది భారతీరాజా శైలిలో టైట్ నరేషన్లో ఉంది. దాన్ని యథాతథంగా తెలుగులో తీస్తే కష్టం. చాలా మార్పులు చేర్పులు చేయాలి అని చెప్పారు. మీ ఇష్టం, మీరేమైనా చేసుకోండి అని పూర్తి స్వేచ్ఛనిచ్చారు గోపాల్రెడ్డి గారు. దాంతో ఆయన రచయిత గణేష్ పాత్రతో తెలుగు నేటివిటీకి అనుగుణంగా కథలో కీలక మార్పులు చేయించారు. మణ్ వాసనైలోని హీరో తల్లి పాత్రను తెలుగులో నాయనమ్మగా మార్చారు. హీరో పాత్రను వినోదాత్మకంగా తీర్చిదిద్దారు. ఓ పక్క కథ తయారీలో ఉండగానే బాలకృష్ణను కలిశారు గోపాల్రెడ్డి. మణ్ వాసనై గురించి చెబితే బాలకృష్ణ గారు కూడా ఉత్సాహం చూపించారు. అయితే అప్పట్లో ఆయన నటించే చిత్రాల కథల్ని ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీఆర్ గారు వినేవారు. బాలకృష్ణతో మణ్ వాసనై రీమేక్ చేస్తామని చెబితే ఎన్టీఆర్ పెద్దగా ఆసక్తి కనబర్చలేదు. ఇంకో కథ కోసం ప్రయత్నించమని సూచించారు. కానీ గోపాల్ రెడ్డికి ఈ కథ మీద పూర్తిగా నమ్మకముంది. పట్టు వదలని విక్రమార్కుడిలా మళ్లీ ప్రయత్నించారు. అప్పుడు ఎన్టీఆర్ తన తమ్ముడు త్రివిక్రమరావును పన్వాసని చూడమని పురమాయించారు. ఆయన కూడా సినిమా చూసి ఉత్సాహపడలేదు. కోడి రామకృష్ణ ఇంకో కథ చూద్దాంలే అన్నాడు కూడా. ఎస్ గోపాల్ రెడ్డి వదల్లేదు. రాజమండ్రిలో జననీ జన్మభూమి షూటింగ్లో ఉన్న బాలకృష్ణ దగ్గరకు తన అసిస్టెంట్ని పంపించాడు. ఎస్ గోపాల్ రెడ్డి పట్టుదల చూసి బాలకృష్ణ తనే రంగంలోకి దిగి తండ్రిని ఒప్పించారు. ఈలోగా అక్కడ కథ కూడా మొత్తం సిద్ధమైంది. ఈసారి మళ్లీ కథను వినటానికి ఎన్టీఆర్ అపాయింట్మెంట్ ఇచ్చారు. గోపాల్ రెడ్డి, గణేష్ పాత్రు మద్రాసు నుంచి హైదరాబాద్ వచ్చి సరోవర్ హోటల్లో దిగారు. కోడి రామకృష్ణ రావడం ఆలస్యం అవడంతో వీరిద్దరే వెళ్లి ఎన్టీఆర్కు కథను వివరించారు. వెంటనే ఆయన బాగుంది, బాగా చేసుకోండి అన్నారు. హీరో నాయనమ్మ పాత్ర కోసం భానుమతి గారిని అడిగారు. అప్పటికీ చాలా కాలంగా ఆమె నటించడం మానుకున్నారు. ఈ పాత్ర నచ్చడంతో వెంటనే అంగీకరించారామె. టైటిల్ కూడా ఆమె మీదే వచ్చేలా మంగమ్మ గారి మనవడు అని పెట్టారు ఎస్ గోపాల్ రెడ్డి. సంగీత దర్శకుడిగా కెవి మహదేవన్ను తీసుకోవడంతో చాలామంది ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అప్పటికాయనకు డిమాండ్ బాగా తగ్గిపోయింది. 5 పాటల్ని సిద్ధం చేశారు. సి నారాయణ రెడ్డి, ఆరుద్ర పాటలు రాశారు. కళాప్రపూర్ణ అనసూయాదేవి సేకరించిన జానపద గేయాలను ఇందులో సందర్భోచితంగా ఉపయోగించుకున్నారు. శ్రీరఘురామ సీతారామ, శ్రీసూర్యనారాయణ మేలుకో పాటల్ని భానుమతి స్వయంగా ఆలపించారు. 1984 మే 21న మద్రాసులోని కపర్గం స్టూడియోస్లో షూటింగ్ మొదలైంది. తర్వాత ఉభయ గోదావరి జిల్లాల్లోని కడియం, దామిరెడ్డిపల్లి, బుర్రిలంక, వేమగిరి, ఉండ్రాజవరం, విఘ్నేశ్వరం, పట్టిసీమ ప్రాంతాల్లో షూటింగ్ జరిపారు. 13 లక్షల రూపాయల బడ్జెట్ తేలగా విడుదలకు ముందే 30 లక్షలకు హాట్ కేకుల్లా అమ్ముడైంది. 1984 సెప్టెంబర్ 7న భానుమతి గారి 61వ జన్మదిన కానుకగా విడుదలైంది మంగమ్మ గారి మనవడు. వీరన్న పాత్రలో బాలకృష్ణ అచ్చుగుద్దినట్లు సరిపోయారు. పంచకట్టులో బాలకృష్ణ అందర్నీ ఆకర్షించాడు. చంద్రుడు నిన్ను చూసి చేతులెత్తాడు పాటలో బాలకృష్ణ శ్రీరామునిగా, శ్రీకృష్ణుడిగా కనపడతాడు. బాలకృష్ణ ఇలా కృష్ణుడిగా, రాముడిగా కనపడటం ఇదే ప్రథమం. హీరోగా ఆయనకు ఇదే తొలి ఘన విజయం కూడా. బాలకృష్ణలో గొప్ప హీరో అయ్యే లక్షణాలున్నాయని, చిన్నప్పటి రామారావు కన్నా అందంగా ఉన్నాడని అన్నారంతా. భానుమతి విశ్వరూపం చూపించారు. న్యాయానికి మారుపేరుగా దుర్మార్గాన్ని హడలగొట్టే పాత్ర ఆమెది. ఈ సినిమా తర్వాత భానుమతి మళ్లీ 10 ఏళ్లపాటు నటించారు. కెవి మహదేవన్ తన సత్తా మళ్లీ నిరూపించుకున్నారు. ఒక రకంగా ఈ సినిమాతో ఆయన సెకండ్ ఇన్నింగ్స్ మొదలైంది. ఇందులో పాటలన్నీ సూపర్ హిట్. వంగతోటకాడ ఒళ్ళు జాగ్రత్త, దంచవే మేనత్త కూతురా లాంటి పాటలు మాస్క్ కిర్రెక్కించాయి. ఇక భానుమతి పాడిన శ్రీ సూర్యనారాయణ మేలుకో చాలా కాలం పాటు తెలుగునాట మారుమోగిపోయింది. డాన్స్ మాస్టర్గా శివసుబ్రహ్మణ్యం, కెమెరామెన్గా డి ప్రసాద్ బాబుల ప్రతిభకు ప్రత్యేక గుర్తింపు లభించింది.
గణేష్ పాత్ర సంభాషణలు బాగా పేలాయి. ఆయన ఇందులో అతిథి పాత్ర కూడా చేశారు. బాలకృష్ణ సరసన మంచి జోడీ అనిపించుకున్నారు సుహాసిని. గోకిన రామారావు, వై విజయ, గొల్లపూడి మారుతీరావుల పాత్రలు బాగా రక్తి కట్టాయి. తమిళంలో క్లాస్ సినిమాగా ఉన్నదాన్ని తెలుగులో మాస్ సినిమాగా తెరకెక్కించడంలో కోడి రామకృష్ణ ప్రతిభ ప్రశంసనీయం. గ్రామీణ నేపథ్యంలో వచ్చిన ఈ సినిమా అన్ని వర్గాలను ఆకర్షించడంతో ఆ తర్వాత తెలుగులో అందరూ హీరోలు ఈ నేపథ్యంలో సినిమాలు చేయటానికి ఆసక్తి చూపించారు. 45కు పైగా ప్రింట్లతో విడుదలై 6 కేంద్రాల్లో డైరెక్ట్గా, మిగతావి షిఫ్టింగ్ నూన్ షోలతో మొత్తం 28 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శితమైంది. హైదరాబాద్ నగరంలో ఎక్కువ థియేటర్లో లాంగ్ రన్ ప్రదర్శించడం ఈ సినిమాతోనే మొదలైంది. ఒక్క హైదరాబాద్లోనే ఈ సినిమా 50 లక్షలకు పైగా వసూలు చేయటం అందర్నీ ఆశ్చర్యపరిచింది. హైదరాబాద్లోని తారకరామ థియేటర్లో 175 రోజులాడింది. 3 థియేటర్లలో 200 రోజులు ప్రదర్శితమైంది. అలాగే షిఫ్టింగ్లతో 565 రోజులు ప్రదర్శితమై తెలుగులో అత్యధిక రోజులు ఆడిన సినిమాగా ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఈ సినిమా దాదాపు 3.5 కోట్లకు పైగా వసూలు చేసి పంపిణీదారులకు రూపాయికి 10 రూపాయలు ఆర్జించి పెట్టింది. 1984 డిసెంబర్ 16న మద్రాసు విజయశేష్ మహల్లో 100 రోజుల వేడుక జరిగింది. ఆ వేడుకకు కమల్ హాసన్, బి నాగిరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. 1985 సెప్టెంబర్ 7న 365 రోజుల స్వర్ణోత్సవ వేడుక హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో 1,00,000 మంది అభిమానుల సమక్షంలో జరిగింది. అక్కినేని, కె రాఘవేంద్రరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సినిమా తరువాత వీరి కాంబినేషన్లో వచ్చిన ముద్దుల కృష్ణయ్య, మువ్వా గోపాలుడు, ముద్దుల మావయ్య, బాలగోపాలుడు, ముద్దుల మేనల్లుడు ఇలా తీసిన ప్రతి సినిమా సూపర్ హిట్ అవ్వడంతో బాలకృష్ణ, కోడి రామకృష్ణది సూపర్ హిట్ కాంబినేషన్ అని ఆ రోజుల్లో చెప్పుకునేవారు.